హలో ఎవ్రీవన్, ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే టూ డేస్ బ్యాక్ నేను ఒక వీడియో చేశాను. ఆ వీడియోలో నేను ఏం మాట్లాడానంటే, మీరు వేటినైతే బంధిస్తారో అది పరలోకమందు బంధింపబడుతుంది, మీరు వేటినైతే విప్పుతారో అది పరలోకమందు విప్పుతారు విప్పబడుతుంది అనే దాని మీద నేను జవాబుగా ఇంకో వీడియో చేశాను అనమాట. సో ఆ వీడియోకి సమాధానంగా one of my friend and pastor కూడా తను ఏం వాయిస్ మెసేజ్ ఏం పెట్టాడంటే, మీరు విశ్లేషణ అంతా బాగుంది, మీరు బాగానే చెప్పినట్టు అనిపించింది, నేను అంగీకరిస్తున్నాను అని చెప్తూనే చిన్న మెలకు ఏం పెట్టిండంటే, అక్కడ వేటినైతే విప్పబడుతుంది, వేటినైతే బంధింపబడుతుంది, వేటిని అని ఉంది కదా. సో వేటిని అని ఉన్నప్పుడు మనం వేరే దేనైనా తీసుకోవచ్చు కదా. దేనైనా ఇన్ the sense మనం తన ఉద్దేశం ఏందని నాకేమనిపిస్తుంది అంటే, రోగాలని, సాతాన్ని వీటిని ఎందుకు తీసుకోవద్దు, వేటిని అని ఉంది కదా, అక్కడ ప్లూరల్ ఫామ్ వాడింది కదా అనే మనోడు ఏదో మాట్లాడిండు. సో నేను దాని ఆ వాయిస్ క్లిప్ని కూడా నేను మీకు ప్లే చేసి వినిపిస్తాను, ఒకసారి వినండి మీరు.
హాయ్ సురేష్, అదే డిస్టర్బెన్స్ ఏంటంటే డిలీట్ చేశాను, వాయిస్ కరెక్ట్గా రాలేదు. ఓకే, బాగుంది, విన్నాను, సూపర్, పర్ఫెక్ట్ అనాలిసిస్. అయితే ఇది విన్న తర్వాత పబ్లిక్లో నా బోంటోళ్ళకి వచ్చేటువంటి ఒక డౌట్ ఏంటంటే, భూమి మీద బంధించిన పరలోకంలో బంధింపబడను, భూమి మీద విప్పినవి పరలోకంలో విప్పబడను. ఇంతవరకు వండర్ఫుల్ క్లారిఫికేషన్. అయితే మధ్యలో వేటిని అనే మాట ఏదైతే ఉందో అది బహువచనాన్ని సూచిస్తుంది. బహువచనం ఇప్పుడు ఏకవచనం అనుకో, నువ్వు అన్నట్లుగా కాంటెక్స్ట్ని బట్టి ఆ పై కాంటెక్స్ట్కే అది సపోర్ట్ చేస్తుంది అని మనం చెప్పడానికి ఆస్కారం ఉంది. ఇప్పుడు వేటిని అనేది బహువచనానికి వర్తిస్తుంది కాబట్టి దీన్ని బట్టి మేము మిగతా వాళ్ళకి ఆపాదించవచ్చు కదా అనేటువంటి ఒక ఉద్దేశాన్ని వ్యక్తపరిచే అవకాశం జనరల్గా వస్తుంది, ఎందుకంటే అదే కోరుకుంటున్నారు కాబట్టి, రైట్? సో దానికి కూడా చిన్న క్లారిఫికేషన్ ఇస్తే బాగుండేది. ఎనీవే బాగుంది, చాలా మందికి ఒక అవగాహన అనేది వస్తుంది. బట్ పాస్టర్స్లో కానీ, లేక సంఘ పెద్దల్లో కానీ, లేక బోధకుల్లో కానీ, సంఘాలు కలిగిన వాళ్ళు, ఇండివిజువల్గా డిబేట్లో కూర్చున్న వాళ్ళు, లేదంటే వాదించే వాళ్ళు కాకుండా సంఘాలు కలిగిన వాళ్ళు ఎవరు కూడా దీన్ని ఫాలో అవరు. అది వేరే. ఓకే, అయినప్పటికీ కూడా దేవుడు ఏదో భారం పెట్టాడు, ఆ భారాన్ని బట్టి పనిచేయడం ఎవరు ఏంటి అనేది నీకు అనవసరం. So go go forward and carry on. చాలా బాగుంది analysis, I agree with you.
అదే అక్కడ వేటిని అన్నంత మాత్రాన వేరే ఏవైనా వస్తాయి కదా అనుకోవడానికి, ఎందుకంటే మనం ముందు కాంటెక్స్ట్లు అన్ని స్టెప్ బై స్టెప్ మనం చూసుకుంటూ వస్తే ఆ చాప్టర్లో మాథ్యూ పద్దెనిమిది చాప్టర్లో మనం చూసుకుంటూ వస్తే, మత్తయి మత్తయి సువార్త పద్దెనిమిది అధ్యాయం స్టార్టింగ్ నుంచి మనం చూసుకుంటూ వస్తే అక్కడ రోగాల గురించో, స్వస్థతల గురించో, ఆ దెయ్యాల గురించో, ఇంకోటి గురించో ఇంకోటి గురించో మాట్లాడినట్లు అక్కడ లేదు. ఎందుకంటే చాలా స్పష్టంగా స్టార్టింగ్ నుండే పరలోకంలో ఎవరు గొప్పవారనే క్వశ్చన్తో స్టార్ట్ అవుతూ వస్తుంది అది. దాని తర్వాత ఒక తొంభై తొమ్మిది వంద గొర్రెలు ఉంటే తొంభై తొమ్మిది విడిచిపెట్టి తప్పిపోయిన ఒక గొర్రెని సంపాదించుకోవడానికి వెళ్తాడు, ఆ గొర్రెని సంపాదించుకోవడానికి ఇష్టపడతాడు. తొంభై తొమ్మిది ఉన్నది కదా అని దాంతో సంతోషంగా ఉన్నాడు అని అక్కడ క్లియర్గా మనం చెప్తాడు. దాని తర్వాత మీలో మీ సహోదరునికి విరోధంగా ఉన్నప్పుడు, విరోధం ఉన్నప్పుడు, వైరం ఉన్నప్పుడు, లేదా నీ సహోదరునికి గొడవ జరిగినప్పుడు దాని పరిస్థితి ఏంది, దాన్ని విడిచిపెట్టుకోవాలా? మనం సంఘంలో దేవుని శరీరంగా ఉండబడుతున్న మనము మనకు చిన్న చిన్న కలహాలు మన సంఘంలో, లేక చిన్న చిన్న కలహాలు మన సహోదరులతో జరిగినప్పుడు వాడిని మనం సంపాదించుకోవాలా, దేవుని దగ్గరకు నడిపియాలా, దగ్గరికి చేయాలా, మన మన కలహం చేత దేవుని దగ్గర దేవుని దగ్గర నుండి దూరపరచాలా అనేది క్లియర్గా చెప్పిండు. ఇదంతా ప్రతిదీ స్టెప్ బై స్టెప్ చూసుకుంటూ మనం వస్తే ఆయన ఆత్మల సంపాదించడం గురించి లేకపోతే సంఘాన్ని కట్టడం గురించి మాట్లాడుతున్నాడు తప్పితే అక్కడ ఎక్కడ కూడా రోగాల గురించి, స్వస్థత గురించి, మీరు వీటిని బంధించని వాటిని బంధించని ఎక్కడ లేదు. అక్కడ ఉపమాన రీతిగా అని చెప్పుకుంటూ మీరు వేటినైతే బంధిస్తారో అవి పరలోకమందు బంధింపబడుతుంది, మీరు వేటినైతే విప్పుతారో అది పరలోకమందు విప్పబడుతుంది అనేది క్లియర్గా ఉంది. ఇక్కడ దీన్ని ఎట్లా తీసుకోవాలి మనం? ఇప్పుడు ఈ ఒక్క వచనాన్ని ఇక్కడ వర్డ్ టు వర్డ్ తీసుకోవడానికి కాదు. ఇప్పుడు అక్కడ పైన కాంటెక్స్ట్ అన్ని, పారబుల్స్ అన్ని వేరే వేరే ఉండుంటే మనం దీన్ని వేరేలాగా తీసుకోవడానికి ఉంటుంది. కానీ కాంటెక్స్ట్ అంతా చాప్టర్ మొత్తం మనం చూసుకుంటూ వస్తే పరలోకానికి రిలేటెడ్గానే ఉంది. మనము ఆ, సంఘాన్ని కట్టడానికి ఆయన రాజ్యంలో మనం పాలిభాగస్తులై ఒకరినొకరు ఆ, కట్టుకోవడానికి సంబంధించిన తప్పితే అక్కడ వేరే దాని గురించి కాంటెక్స్ట్ ఎక్కడా లేదు. మీకు ఇంకా క్లియర్ చేయడానికి నేను ఏం చేస్తున్నానంటే పవిత్ర బైబుల్, ఆ, తెలుగు హోలీ బైబుల్ ఈ ఈజీ టు రీడ్ అని చెప్పేసి ఇంకో వర్షన్ ఉంటుంది. సో ఆ వర్షన్ నేను మీకు ఇక్కడ డిస్ప్లేలో చేస్తున్నాను చూడండి. అక్కడ క్లియర్గా ఏమని ఉంటుంది అంటే, మీరు ఎవరినైతే నిరాకరిస్తారో భూలోకమందు నేను వారిని పరలోకమందు నిరాకరిస్తున్నాను, మీరు భూలోకంలో ఎవరినైతే అంగీకరిస్తారో నేను వారిని అంగీకరిస్తాను అని చెప్పేసి ఈ వర్షన్లో క్లియర్గా ఉంటుంది. కొన్నిసార్లు ఏంటంటే ఒకటే వర్షన్ చ- చదవడం వల్ల మనకు కరెక్ట్ ఎగ్జాక్ట్లీ మీనింగ్ తెలియకపోవచ్చు. కొన్నిసార్లు తెలుగులో ఆ, మంచిగా ఉంటుంది, కొన్నిసార్లు ఇంగ్లీష్లో కరెక్ట్గా ఉంటుంది. కాబట్టి కొన్ని ఇలాంటివి ఏదైనా ఉన్నప్పుడు టూ త్రీ వర్షన్స్ మనం పెట్టుకొని చదవడంలో తప్పు లేదు. కాబట్టి నేను ఆ, <clears throat> నేను వెర్షన్ కూడా నేను డిస్ప్లే చేశాను, మీరు చూడండి ఒకసారి. మీరు కావాలంటే మీరు కూడా ఆ, అసలు అది ఉందా లేదా మీరు ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా చూడొచ్చు. సో హోప్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను, ఈ క్వశ్చన్ మీకు క్లియర్ అయిందని అనుకుంటున్నాను. Thank you.